అపూర్వను చంపడానికి గగన్ ఉగ్ర రూపంతో నరసింహ అవతారంలో వస్తూ ఉంటాడు. ఈలోపు అపూర్వకు గగన్ అదే నా మొగుడు వచ్చి నిన్ను చంపడానికి వస్తున్నాడని వెంటనే అపూర్వకు చెప్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీ మొగుడు నన్నెందుకు చంపడానికి వస్తాడు అని చెప్పేసి అంటుండగా, ఎందుకంటే ఇక శారదని చంపింది నీ మనిషి అని చెప్పేసి వాడు చెప్పాడు. ఇప్పుడు ఏకంగా నా మాట వినిపించుకోకుండా నా మొగుడు నిన్ను చంపడానికి వస్తున్నాడని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వెంటనే ఇక గోరంట పిన్ని అనే మాట నిజం వాస్తవం అవుతుంది. అమ్మాయి నువ్వు బ్రతికుండాలంటే నువ్వు ఇక్కడ ఉండాలి కదా, వెంటనే పారిపో అమ్మాయి అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఇక ఎలాగైనా సరే వాడి కంట పడకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి భయంతో బయటకు వస్తున్న సమయంలో గగన్ ఉగ్ర రూపంతో వెంటనే కార్లో రివాల్వర్ తీసుకొని వస్తాడు. ఈలోపు వెంటనే అపూర్వ ఎదురు పడుతుంది. అపూర్వ అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ వెళ్తుండగా అపూర్వ వెంటనే లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుండగా డోర్ను తన్నేసి అపూర్వను ఇలా అనేసరికి వెంటనే బెడ్ మీద పడిపోతుంది అపూర్వ. ఏంటి ఎందుకొచ్చావు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. నాకేదన్నా అయితే మా బావ ఊరుకోడు. ఓహో ఇప్పుడు ఎలా చంపాలో నీకు అది లెక్క కాదు కదా, ఇప్పుడు అదే చావు నీకు ఎదురు పడితే ఆ చావు అనేది భయంగా భయంగా ఎదురు పడుతుందా అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. ఒరేయ్ నేను చెప్తున్నాను అర్థం చేసుకో, నువ్వు నన్ను చంపిన మరుక్షణం నువ్వు కూడా చస్తావురా అని విధంగా ఇక బెడ్కి రౌండ్ ఆఫ్ చేస్తూ ఉండగా నిన్ను చంపినా ఆ కుక్కను చంపినా ఒకటే అపూర్వ, ఎందుకంటే మా అమ్మను టార్చర్ చేసి ఈరోజు ప్రతి బాధకు నువ్వే ప్రతి దానికి కారణమయ్యావు. ఇక నిన్ను ప్రాణాలతో వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు అనే విధంగా నిలదీస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు మా అమ్మకి ఎన్నో అవమానాలు ఇచ్చావు, చివరికి నువ్వే మా అమ్మను చంపాలనుకుని చూసావు చూడు, అదే నువ్వు చేసిన చివరి తప్పు అని చెప్పేసి వెంటనే బెడ్ నుంచి అవుట్కి వెళ్ళి వెంటనే గొంతు పట్టేస్తాడు అపూర్వది. అయ్యో బాబు దయచేసి వదిలిపెట్టు, మా అమ్మాయి చస్తుంది అని విధంగా అంటుండగా అపూర్వ గొంతు పట్టి చంపాలని ప్రయత్నిస్తుండగా ఈ రోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నీ చావు నా చేతిలో రాసి పెట్టింది అపూర్వ. ఇక నీకెవరన్నా అంతలా తలుచుకోవాలంటే అదే నీకు తలుచుకున్న వాళ్ళు ఎవరున్నది నీ మొగుడు తప్ప, ఇక అతన్ని తలుచుకో, ఆఖరి చూపు ఆఖరి ఊపిరి కూడా అయిపోతుంది అని చెప్పేసి వెంటనే అపూర్వ గొంతు పట్టుకొని నలిపేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అపూర్వ ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే భూమి ఇందాక చెప్తుంది కదా గగన్ వచ్చి అపూర్వను చంపినట్టు ఉలిక్కి పడుతుంది. ఏంటమ్మాయి గగన్ వచ్చి నిన్ను చంపినట్టు కలవన్నావా ఏంటి? లేదు పిన్ని, ఇప్పుడు జరగబోయేది కళ్ళకు కనబడుతుంది, ఇక వెంటనే వాడికి కంటి కనబడకుండా నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి వెంటనే గబగబా బయటికి వెళ్ళిపోతుంది. ఈలోపు అపూర్వ అని చెప్పేసి గట్టిగా పిలుచుకుంటూ హాల్లోకి వస్తాడు. ఏంటబ్బాయి ఎవరు కావాలి? ఆ అపూర్వ లేదా? అపూర్వను చంపేస్తా అంటుండగా అపూర్వ లేదబ్బాయి, తను ఊరికెళ్ళింది. ఏంటి నేను వస్తున్నాను తెలిసి అపూర్వ ఊరికెళ్ళిందా? అలా ఎలా ఊరికెళ్ళింది?
వదిలిపెట్టను, మా అమ్మ చావు కారణమైన అపూర్వను వదిలిపెట్టను, దాన్ని చంపి ఇక్కడ పాత్ర పెడతానని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఈలోపు అపూర్వ ఇక వెంటనే కారు తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోతుంది. అసలు వాడు నిజంగానే నా ఇంటికి వచ్చాడా? నన్ను చంపడానికే వస్తున్నాడా? ఈ భూమి కావాలని. అయినా నేను శారదను చంపిన విషయం భూమికి ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా వాడు చెప్పినట్టున్నాడు. ఒరేయ్ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు వెంటనే అపూర్వ వాడి వల్ల నా ప్రాణ హాని ఉందని నేరుగా స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇక ఏంటి మేడం ఇంత సడన్గా ఇక్కడికి స్టేషన్కి వచ్చారు అని అంటుండగా ఆ గగన్ వల్ల నాకు ప్రాణహాని ఉంది అని ఈ విధంగా అంటుండగా, ఏంటి గగన్ వలన ఏమైంది అని అంటుండగా, ఇప్పుడు ఏమైందంటే అన్ని నిజాలు చెప్పాల్సి వస్తుంది కదా, అంటే ఏం లేదు, ఇక కృష్ణప్రసాద్ చావుకు నేనే కారణం అని చెప్పేసి వాడు అనుకొని ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు, అందుకనే వాని దగ్గర నుంచి తప్పించుకోవాలని ఇలా వచ్చాను అని ఈ విధంగా లేనిపోని చెప్తూ ఉంటుంది. అయినా ఆ గగన్ ఒకవేళ నీ మీద అటెంప్ట్ మర్డర్ చేస్తే మేము ఊరుకుంటావా, తనని ఎలాగైనా అరెస్ట్ చేస్తాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ అపూర్వ అని చెప్పేసి ఇల్లు మొత్తం సోదా చేస్తూ ఉంటాడు. ఇక అపూర్వ లేదబ్బాయి, తను ఎక్కడికో వెళ్ళిపోయింది, అయినా ఈ రోజు తప్పించుకుంది కదా, రేపు తప్పించుకోలేదు కదా, ఇదే చేతులతో ఖచ్చితంగా అపూర్వ చావు రాసి పెట్టింది. మా అమ్మ చావుకు మా అమ్మ బాధకు కారణమైన అపూర్వను వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అని విధంగా అంటుండగా చెర్రీ వస్తాడు. ఏంటన్నయ్యా ఎందుకంత ఆవేశపడుతున్నావు? అయినా అపూర్వ అత్తయ్య నీకెందుకు? అసలు అపూర్వ అత్తయ్య ఏం చేసింది? ఏం చేసిందా? అసలు ఆ రోజు మా అమ్మ చావు కారణమైంది అపూర్వ. రౌడీని పట్టుకుంటే వాడు కొడితే నిజం చెప్పాడు. ఖచ్చితంగా అపూర్వ ప్రాణాలు నా చేతిలో మాత్రమే, తనని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈ రోజు నా చేతుల నుంచి కావాలని తప్పించుకున్న అపూర్వ రేపు మళ్ళీ నీ ఇంటికి వచ్చి ఇదే ఇంట్లో నిన్ను షూట్ చేయకపోతే నేను గగన్నే కాదని చెప్పేసి ఈ విధంగా బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి అసలు పెద్దమ్మని చంపింది అపూర్వ అత్తయ్యనా అని ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే శరత్చంద్ర వస్తాడు. గగన్ అటువైపు వెళ్ళేసరికి శరత్చంద్ర లోపలికి వచ్చేసరికి అందరు హాల్లో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏంటి హాల్లో అందరున్నారు, ఏమైంది అపూర్వ అని చెప్పేసి పిలుస్తుండగా అల్లుడు గారు అపూర్వ లేదు, అమ్మాయి బయటికి వెళ్ళింది. ఏంట్రా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు చెర్రి అని అడుగుతుండగా గగన్ వచ్చాడు. గగన వాడెందుకు వచ్చాడు? వానికి ఏ అధికారంతో ఇంట్లో అడుగు పెట్టరు? అసలు మీరందరూ ఏం చేస్తున్నారు? అపూర్వేది అని ఈ విధంగా అడుగుతుండగా అత్తయ్యను చంపడానికే వచ్చాడు మామయ్య అనేసరికి ఏం మాట్లాడుతున్నారా? అవును, ఆ రోజు పెద్దమ్మకు అనుకోకుండా చావుతో పోరాడి బయటపడ్డ చూసినావా, అది ఎవరో చేయించలేదు, అపూర్వ అత్తనే చేయించిందని గగన్ అన్నయ్య వచ్చి ఏకంగా అపూర్వ అత్తమ్మను చంపడానికే అన్నయ్య వచ్చాడు. ఆ రోజు పెద్దమ్మ చావుకు అపూర్వ అత్తమ్మని రౌడీ నిజం చెప్పాడట. దాన్ని తెలుసుకొని ఇప్పుడు ఏకంగా అత్తమ్మని చంపడానికే వచ్చాడు. వాడు అపూర్వం చంపడానికి వచ్చాడా అని విధంగా షాక్ అయిపోతాడు. అవును అవునల్లుడు గారు, అపూర్వ ఆ టైంకి లేదు, అసలు ఏం జరిగిందంటే అని భూమి ఫోన్ చేయడం, భూమి చావు గురించి చెప్పడం, ఇక ఈ విషయం అంతా వెంటనే శరత్చంద్రకు గోరంట చెప్తుంది. అంటే ఇప్పుడు అపూర్వ ఇంట్లో లేదా, ఇక ఈ గగన్ వస్తున్నాడని భయంతో బయటికి వెళ్ళిపోయింది అని వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఫోన్ చేస్తుండగా బావ ఫోన్ చేస్తున్నాడని లిఫ్ట్ చేస్తుంది. బావా బావా ఏంటి అపూర్వ, అసలు ఏం జరుగుతుందో అర్థమవుతుందా? బావా వాడు నా ప్రాణం తీయడానికి వచ్చాడు బావా, నేను స్టేషన్లో ఉన్నాను. ఏంటి స్టేషన్లో ఉన్నావా? అవును బావా, ఎక్కడ సేఫ్ కాదు, స్టేషన్లో అయితేనే సేఫ్ అవుతుందని నిన్ను స్టేషన్కి వచ్చాను బావా. వాడు వెళ్ళిపోయాడా? అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, వస్తున్నాను బావా అని చెప్పేసి వెంటనే ఇక అపూర్వ ఇంటికి వస్తుంది. చెప్పు అపూర్వ, నువ్వు ఆ రోజు శారదను చంపించింది నువ్వే అని చెప్పేసి భూమి ఫోన్ చేసి చెప్పిందట. అంత అబద్ధం బావా, నేను శారదను ఎందుకు చంపిస్తా, వీళ్ళు కట్టుకట్టాలి, నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు బావా అని అంటుండగా, అబ్బా మహానటివి, ఇక నీకు పెద్ద పురస్కార అవార్డు వేయాలి, కాకుండా ఎంత మేనేజ్ చేస్తున్నావు అమ్మాయి అని మనసులో గోరింట అనుకుంటూ ఉంటుంది. బావా ఇదంతా ఆ భూమి గగన్ గాడు కావాలని నా మీద లేనిపోని నిందలేస్తున్నాడు బావా, నేను ఆ శారదను ఎందుకు చంపాలని చూస్తా అని ఈ విధంగా అంటుండగా, మరి అన్నయ్య వచ్చినప్పుడు నేరుగా విషయం మీ అమ్మని చంపడానికి నేనెందుకు ప్రయత్నిస్తానని చెప్పకుండా అలా దొంగలాగా ఎందుకు వెళ్ళినావు అని చెప్పేసి గోరంట అంటుండగా, పిన్ని అవును కరెక్టే, గోరంట అడిగితే అడిగినావు కానీ క్వశ్చన్ మాత్రం చాలా నీట్గా అడిగావు. అవునత్తయ్య నిజమే, అన్నయ్య వచ్చాడనుకో నువ్వు చంపినావని అని చెప్పేసి అతను అన్నాడనుకో నేను చంపలేదురా అని నిలదీయొచ్చు కదా అని అడుగుతుంటే శరత్చంద్ర కూడా అనుమానం వస్తుంది. అవును అపూర్వ, వాడు ఇక నీ మీద నింద వేయాలనుకుంటే వానికి నిజాయితీగా నువ్వు ఇక్కడ చెప్పొచ్చు కదా అనేసరికి అపూర్వ గుటకలు వేస్తూ ఉంటుంది. మరి అపూర్వ బండారం బయటపడేలా ఏం చేయబోతున్నారనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.